హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Harish official YouTube ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, మనకు జొన్నగిరిలో తమిళనాడులో పెట్టినట్టు దొరికిన రాళ్ళు అయితే ఇయ్యే ఫ్రెండ్స్. లైటింగ్ పెట్టి చూడండి ఫ్రెండ్స్, ఎలా లైట్లు వస్తుందో, ఎలా మెరుస్తుందో. ఫ్రెండ్స్, జొన్నగిరిలో నేను చాలా ప్రదేశాలు తిరిగిన ఫ్రెండ్స్, అక్కడ దొరికిన రాళ్ళు ఇవే ఫ్రెండ్స్. వీటిలలో నాకు అక్కడ చెప్పిన అన్న వజ్రాలు ఉండొచ్చు, ఒకసారి టెస్టింగ్ చేయని అన్నాడు ఫ్రెండ్స్. ల్యాబ్ టెస్టింగ్ చెప్పాను కానీ మనకు అవసరం లేదు, మనం టెస్టర్ డైమండ్ టెస్టర్తో చెక్ చేపించుకుంటే అర్థమైపోద్ది. కాకపోతే మనకు ఒక 1 వీక్ పడుతుంది ఫ్రెండ్స్ డైమండ్ టెస్టర్ రావడానికి. ఫ్రెండ్స్, ఆ లైటింగ్ పెడితే చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తున్నారు. తమ్లైన్లో పెట్టిన వజ్రం రాయి అయితే ఇదే ఫ్రెండ్స్. చూడండి ఎలా మెరుస్తుందో, ఆ కాంతి చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. ఫ్రెండ్స్, మీలో ఇప్పుడు నేను చూపించేటను ఏమన్నా వజ్రాలు ఉంటే టైం మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అవి అవునో కాదో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. అక్కడ లొకేషన్లు కూడా నేను చెప్తాను ఫ్రెండ్స్, కాకపోతే ఒక్కరు వెళ్ళొద్దు ఫ్రెండ్స్, ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్ళండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తుందో. ఇట్లా ఇలా ఉండాలి ఫ్రెండ్స్ మనం. కొంతమంది అయితే అక్కడ నేను వందల మంది చూశాను ఫ్రెండ్స్, అందరూ శుద్ధముక్కరాళ్ళు, మళ్ళీ ఏంది మన ఉప్పురాళ్ళు ఏరుకుంటున్నారు ఫ్రెండ్స్. అలా కాకుండా నేను కొన్ని మీకు ప్రదేశాలు చెప్తాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో లొకేషన్ అని పెట్టిన వాళ్ళకి మాత్రం నేను డిఎం అని చేస్తాను ఫ్రెండ్స్, లేదంటే నా నంబర్ పెడతా, కాల్ అయినా చేయండి ఫ్రెండ్స్. మీకు అక్కడికి వెళ్ళాలంటే ఇద్దరు ముగ్గురు వెళ్ళండి, ఎందుకంటే ఒక్కళ్ళు వెళ్ళకండి. అందులో వెహికల్ ఉంటే వెళ్ళండి, వెహికల్ మీద. అక్కడ తిరగాలంటే ఆటో ఛార్జెస్ ఇక ఎక్కి దిగినందుకే 30 రూపాయలు తీసుకుంటారు ఫ్రెండ్స్. వెళ్ళిన వాళ్ళు మాత్రం వస్తువులు తీసుకొని వెళ్ళండి, ఏయో ఒకటి మామూలు ఉత్తి చేతులతో వెళ్ళకుండా వాటికి సంబంధించిన పనిముట్లు తీసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. నేను లొకేషన్ అయితే చెప్తాను, నాకు దొరికిన రాళ్ళు అయితే ఇవే. నాకు అక్కడ ఒకన్నా సజెషన్ చేసిండు, కంపల్సరీ ఇట్లలో డైమండ్ ఉండొచ్చు, ఒకసారి ల్యాబ్ టెస్ట్ చేయించమన్నాడు. ఇక నేను టెస్టర్తో చెక్ చేసుకున్నాక ల్యాబ్ టెస్ట్కి వెళ్దాంలే అని చూశాను ఫ్రెండ్స్. రాళ్ళు చూడండి ఎలా మెరుస్తున్నాయో. ఇలా తేనె రంగు రాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను పంతులు గారి పొలం అంటే మన పంతులు గారి పొలం కూడా వెళ్ళి ఇక్కడ వెళ్దాం చూస్తున్నా ఫ్రెండ్స్. ఇగో ఇట్లా టిమ్మర్ రాళ్ళ వజ్రాలు దొరికే అవకాశం ఉన్నాయి ఫ్రెండ్స్. అశోక శిలా శాసనాలకాయి మన ధ్వజాంజనేయ స్వామి టెంపుల్ సైడు, మళ్ళా ఎర్రగుడి సైడు, ఇక్కడ సైడ్ ఎతికినాం ఫ్రెండ్స్ మేమైతే. మరి ఖచ్చితంగా అవి కాకుండా ఇంకా కొంత కొత్త ప్రదేశాలు కూడా మేము సెర్చింగ్ చేసినాం ఫ్రెండ్స్. అవి నేను మీకు చెప్తాను ఆ లొకేషన్ కూడా. మీరు ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో లొకేషన్ అని అడగండి. నా నెంబర్ కూడా పెడతా మీకు డౌట్ ఉంటే ఫ్రెండ్స్. ఒక్కరు నేను చెప్పేది ఏంటంటే ఇద్దరు ముగ్గురు వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే వాటికి సంబంధించిన ఆయుధాలు కూడా తీసుకొని వెళ్ళండి. అవి చూడండి ఎలా తేనె రంగు రాయి ఫ్రెండ్స్. తేనె రంగు రాళ్ళలో కూడా డైమండ్ ఉండే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది తేనె రంగు రాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా మెరుస్తున్నాయి రాళ్ళు అయితే. వీటిలల్లో వజ్రాలు ఉండే అవకాశం అయితే ఉందని నాకు ఒక అన్న చెప్పిండు. కాబట్టి టెస్టర్ తీసుకొని వచ్చి చూడాలి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ మీరు బండి మీద వెళ్ళండి ఫ్రెండ్స్. అక్కడైతే చాలా ఇబ్బంది పడుతుంది, అన్నం ఉండదు, నీళ్ళు ఉండవు. మీకు వీలైతే చిన్న గ్యాస్ ఏదైనా పెట్టుకొని వెళ్ళండి. ఒక 2 రోజులు ఉండి హంటింగ్ చేయండి. ఏదో ఒక గంట 2 గంటలు అటు టైంపాస్ ఒక రోజు ఉంటే మాత్రం దొరకవు ఫ్రెండ్స్. సెర్చింగ్ చేయాలి, ఎందుకంటే మన దరిద్రం ఎట్లాగైతే వదిలిపోదు. చూడండి ఫ్రెండ్స్ ఆ రాయి అష్టం ఎలా ఉందో. ఒక రాయన దొరికితే మన జీవితం లైఫ్ అన్నా మారుతుంది కదా. అంత దొరికినా చాలు సార్, ఇంత దొరికినా చాలు ఫ్రెండ్స్. ఒక 5-6 లక్షలు 10 లక్షల దాకా ఈజీగా వస్తాయి డైమండ్. కాకపోతే మా పక్కనైతే ఇద్దరు ముగ్గురికి దొరికింది ఫ్రెండ్స్. వాళ్ళకి అదృష్టం ఉంది అంతే. ఇంకంతే, ఇది అదృష్టం మీద ఆధారపడి ఉన్నదే ఫ్రెండ్స్.
ఇంకా ఇది చూడండి ఫ్రెండ్స్ రాయి. నాకు డైమండ్ టెస్టర్ లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా టెస్టర్ ఉంటే మీ ముందర టెస్టింగ్ చేసి చూపించేవాడిని ఫ్రెండ్స్. ఇది మెరుపు ఇలా మెరుపు ఉండాలి ఫ్రెండ్స్, సిల్వర్ కలర్ మెరుపు ఉండాలి. ఖచ్చితంగా మనం తమ్లైన్లో పెట్టిన వజ్రం అయితే ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, సేమ్ యాజ్ it ఈస్గా ఉన్నది ఇది. తమ్లైన్లో పెట్టిన వజ్రం ఇదే ఫ్రెండ్స్. దీన్ని టెస్ట్ తీసుకొని చెక్ చేసి మీకు నేను రివ్యూ ఇస్తాను ఫ్రెండ్స్. నేను అదే జొన్నగిరిలో కొన్ని ప్రాంతాలు నేను సొంతంగా సెర్చ్ చేసిన ప్రాంతాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో లొకేషన్ అని పెట్టండి ఫ్రెండ్స్. అలాగే నన్ను బెల్ కూడా ఇలాంటి సిల్వర్ కోటింగ్ ఉండాలి ఫ్రెండ్స్. డైమండ్ అనే దానికి కొంచెం ఇది తేనె రంగు రాయలే కానీ ఇలా మెరుపు ఒక సిల్వర్ కోటింగ్ మెరుస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా నాకు దొరికిన రాళ్ళు అయితే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇందులో మీకు ఏమన్నా అనిపిస్తే డైమండ్ లాగా ఉన్నాయని అనిపిస్తే ఎక్కడనో అక్కడ స్టాప్ చేసి ఇక్కడ నిమిషాలు కూడా నాకు ఎక్కడ మీకు ఎక్కడైతే అనిపించిందో ఆ నిమిషాలు చెప్తే ఫ్రెండ్స్ నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు ఫ్రెండ్స్. ఎందుకంటే నా దగ్గర టెస్టర్ లేదు ఫ్రెండ్స్. అందుకే నేనేంటంటే నేను చేసిన అన్ని రాళ్ళన్నీ దాచి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫ్రెండ్స్ నేను తమ్లైన్లో పెట్టాను. నెక్స్ట్ రాయి ఇదే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ రాయి ఎలా ఉన్నదో. కొన్ని ఏంటంటే ఫ్రెండ్స్ ముడి వజ్రాలు ఉంటాయి, కొన్ని అవి డైరెక్ట్ మెరుస్తుంటాయి, కొన్ని ఏంటంటే ముడి వజ్రాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా లైటింగ్ మెరుస్తున్నారు, దగ్గర దగ్గర మెరుస్తున్నారు ఫ్రెండ్స్. కొన్ని మనకు టెస్టర్ ఉంటేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. టెస్టర్ కూడా నేను ఆర్డర్ పెట్టిన ఫ్రెండ్స్, నెక్స్ట్ వీక్లో వస్తుంది. మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ ఎన్ని పాయింట్లు వచ్చినాయి అనేది కూడా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇవి తేనె రంగు రాళ్ళు ఫ్రెండ్స్. మనకు యాజ్ it ఈజ్గా ఇట్లా ఉండే అవకాశం ఉందని మనకు ఒక బ్రదర్ సజెషన్ ఇచ్చాడు ఫ్రెండ్స్. కాకపోతే మనకు ఆ బ్రదర్ చెప్పిండు కానీ నాకేంటంటే టెస్టర్తో చెక్ చేసుకున్నాకనే నేను మీకు రివ్యూ ఇస్తాను ఫ్రెండ్స్. ఇలా మీకు దొరికిన రాళ్ళు అయితే ఇప్పుడు మనం చెక్ చేసినన్ని అటు సైడ్ ఉన్నాయి, చెక్ చేయని అటు సైడ్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కొన్ని తేనె రంగు రాళ్ళు కూడా మీకు పంతులు గారి పొలంలో, పుట్లగూడలలో, మళ్ళీ ఇటు నెమలిపూడి దగ్గరలో కూడా చాలా ప్లేసులు ఉన్నాయి ఫ్రెండ్స్. డైమండ్ దొరికిన ప్రదేశాలు నాకు కొంతమంది సజెషన్ ఇచ్చారు. నెక్స్ట్ నేను పంతులు గారి పొలంకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీకోసం వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. మీలో వస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, కలిసి వెళ్దాం. కాకపోతే పనులు మానుకొని మాత్రం రాకండి ఫ్రెండ్స్. ఖాళీగా ఉన్నప్పుడే వెళ్దాము, హంటింగ్ చేద్దాము. లక్కున్నోళ్ళకు లక్షాధికారి అవుతారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా దొరుకుతాయి, మన లైఫ్ మారిపోద్దని చెప్పను కానీ హోప్స్ పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. కాకపోతే మన ప్రయత్నం, మన దరిద్రం ఏమన్నా ఖర్చు ఒక 2-3 వేలు వస్తుంది, దరిద్రం మారుతుంది చూద్దాం అంతే. అంతకు మించి అయితే అంతేగాని వాటి మీద వజ్రాలు పిచ్చి ఆ పిచ్చి అయితే ఉండదు ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి ఫ్రెండ్స్. కాకపోతే ట్రై చేస్తే మనకు అవి రాసి పెట్టుంటే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఒక చిన్నది ఎంత దొరికినా చాలు ఫ్రెండ్స్, మన లైఫ్ మారిపోతానికి. కాకపోతే ఇవి అయితే సూది ముక్కరాలు ఫ్రెండ్స్, సూది ముక్కరాలు అంటారు ఫ్రెండ్స్ వీటిని. సేమ్ ఇలాగే ఉంటాయి కానీ అవి ముడి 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 వజ్రాలు ఉంటాయి ఫ్రెండ్స్. మెరవాలి ఫ్రెండ్స్, దగ్గర దగ్గర మెరుస్తున్నారు ఫ్రెండ్స్. పట్టుకుంటే మెరుపు మెరవాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పటిదాకా అయితే మీరు చూసిన రాళ్ళు అయితే ఇవే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా ఉందో ఒక కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి. ఒక 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేసిన ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends. Okay, bye.